అవినీతిపై విచారణ జరిపించాలి.
జరిపించాలి.
అధికారులు నశించాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి.
అధికారుల నిర్లక్ష్యం కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేసిన అధికారుల నిర్లక్ష్యం కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేసిన అధికారుల నిర్లక్ష్యం జరిపించాలి.
నశించాలి. నశించాలి. నశించాలి.
అవినీతిపై విచారణ జరిపించాలి.
జరిపించాలి.
గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ
జరిపించాలి.
అవినీతి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలి వెంటనే.
వెంటనే.
చర్యలు తీసుకోవాలి వెంటనే.
వెంటనే.
నా పేరు మాదరి ప్రశాంత్, మాది శ్రీరామగిరి గ్రామం. నేను వార్డు మెంబర్, 4 వార్డు మెంబర్గా ఇక్కడ ఉన్నాను. మాది నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ డిస్టిక్. అయితే శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో అవినీతి జరిగిందనేసి గత 4 నెలల క్రితము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. అయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి విచారణ చేయలేదు. గత వారం రోజుల క్రితం కూడా గ్రీవెన్స్లో కలెక్టర్ గారిని ఫిర్యాదు చేసినచో 3 రోజులలో పూర్తి నివేదిక ఇవ్వాలని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యంతో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, పంచాయత్ సెక్రటరీ గారిని వాళ్ళకు తొత్తులుగా మారి ఎటువంటి విచారణ జరిపించలేదు. కావున ఈరోజు గ్రామ పంచాయతీ శ్రీరామగిరి గ్రామ పంచాయతీ వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాము. ఇదే విధంగా శ్రీరామగిరి గ్రామంలో గ్రామ పంచాయతీలో భారీ అవినీతి దాదాపు 2.5 కోట్ల నిధులు విడుదల చేసిరనేది పూర్తి వివరాలతోటి ఈరోజు మీడియాకు మేము సమర్పిస్తూ ఉన్నాము. కలెక్టర్ గారికి కూడా మేము ఇచ్చినటువంటి పిటిషన్తో సమర్పించడం జరిగింది.